Friends, welcome to Jyothi Krishna Collections. ఇప్పుడు మనం చూడబోయే శారీస్ విస్కో జార్జెట్ శారీ అండి. శారీ అంతా కూడా ఇలా డబుల్ షేడ్లో వస్తుంది. చూడొచ్చు మీరు, ఇగో ఈ విధంగా శారీ రెండు వైపులా కూడా జరీ వీవింగ్ వస్తుంది. శారీ బుటా కూడా జరీయేనండి. ఓవరాల్ శారీ అంతా కూడా చాలా బాగుందండి. మంచి లైట్ వెయిట్ శారీ. పళ్ళు ఈ విధంగా వస్తుంది. మంచి ఫినిషింగ్ వర్క్ అయితే ఉన్నదండి శారీకి. ఈ ట్యాజిల్స్ ఈ విధంగా వస్తాయి. చాలా లైట్ వెయిట్. శారీలో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అంతా కూడా ఎలిఫెంట్ వర్క్ వస్తుందండి జరీ. ఓవరాల్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తానండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇందులో ఏ కలర్ మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, సిఓడి ఆప్షన్ లేదు. All over India free shipping. Sari cost just 1049 rupees. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. Thank you for watching.